శ్రీ మాత్రే నమ హరి హోం స్త్రీ వశీకరణ అమ్మ ఇది మన మీద దృశ్యంగా ఉండే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి ఏమైనా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద మిమ్మల్ని పట్టించుకుని వాళ్ళ మీద స్త్రీ వశీకరణం హరి హోం హోం క్లీం నమో ఖాళీ కరాలే అముఖముఖం శీఘ్రం ఫట్స్వాహ కోపం కల్వశం నేత్రం సంపూర్ణం భోగం శ్రీ పాదగ్రహణం పంచయోగతం పరిపూర్ణం బాలకం వశీకరణం శ్రీ కాళికా మాత్రే నమో అభయ సంపూర్ణం సంపూర్ణ పరిష్కారం హరిహో రౌద్ర పరిపూర్ణం పరిమిక్షణం కరిహే రక్త బలిదానం నేత్రం సంపూర్ణం యోగతం శ్రీ పురుషం ఫటక్ స్వాహ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించడమ్మా శ్రీ వశీకరణ మా మిమ్మల్ని పట్టుచుకుని వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి మిమ్మల్ని సంపూర్ణంగా యోగతం భాగం పరిపూర్ణం స్వాధీనం పరుస్తాను ఎలాంటి స్త్రీ అయినా ఎలాంటి మొండి స్త్రీ అయినా కూడా పర్లేదమ్మా మిమ్మల్ని చికాకు పెట్టే వాళ్ళ మీద మాత్రం ఉపయోగించండి అమ్మా నన్ను సార్ నాకు ఫోన్ చేయండి సంప్రదించండి నేను సంపూర్ణంగా సంభాషణ ఇస్తాను వీటి గురించి సార్ గురువైన సంప్రదించండి అమ్మా నన్ను